సార్వత్రిక ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్ ప్రతిపక్ష భాజపాకు మధ్య కొత్త రణరంగం సిద్ధమైంది. అయోధ్యలో రామమందిరం నిర్మాణం తర్వాత జరగనున్న తొలి శ్రీరామ నవమిని బంగాల్లో పెద్ద ఎత్తున నిర్వహించాలని భాజపా భావిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ర్యాలీలు చేపట్టి హిందూ ఐక్యతను చాటాలని చూస్తోంది. అయితే మతపరమైన ఘర్షణలు సృష్టించేందుకే భాజపా ఈ వేడుకల్ని నిర్వహిస్తోందని తృణమూల్ ఆరోపిస్తోంది.
సార్వత్రిక ఎన్నికలకు ముందు పశ్చిమ బెంగాల్లో శ్రీరామనవమి వేడుకలు రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధానికి కారణమయ్యాయి. శ్రీరామనవమిని పురస్కరించుకుని ఏప్రిల్ పదిహేడున పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా భారీగా ర్యాలీలు నిర్వహించాలని భాజపా భావిస్తోంది. హిందూ ఐక్యతను చాటి చెప్పేందుకే ఈ ర్యాలీలు నిర్వహించనున్నట్టు పేర్కొంది. అయోధ్యలో రామమందిరం ప్రారంభం తర్వాత వచ్చిన తొలి శ్రీరామనవమి కావడంతో భాజపా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కొన్నేళ్లుగా పశ్చిమ బెంగాల్లో భాజపా, ఆర్ఎస్ఎస్ ప్రభావం పెరగడంతో గతంలో ఆ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకే పరిమితమైన శ్రీరామనవమి వేడుకలు గత దశాబ్ద కాలంలో నలుమూలలా విస్తరించాయి. విశ్వ హిందూ పరిషత్ వీహెచ్పీ ఏప్రిల్ తొమ్మిది నుంచి విస్తృతమైన రామ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అవి ఏప్రిల్ ఇరవై మూడున హనుమాన్ జయంతితో ముగియనున్నాయి. ఏప్రిల్ పదిహేడున రామనవమి రోజున పశ్చిమ బెంగాల్లోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డుల్లో కార్యక్రమాలు లేదా ర్యాలీలు నిర్వహించనున్నట్టు వీహెచ్పీ జాతీయ సహాయ కార్యదర్శి సచీంద్రనాథ్ సింఘా ఇప్పటికే తెలిపారు. బెంగాల్ వ్యాప్తంగా ఐదు వేల కంటే ఎక్కువ కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించినట్టు చెప్పారు. ర్యాలీల్లో ఎవరూ ఆయుధాలు ప్రదర్శించరని, కేవలం సంప్రదాయ అఖాడాలు మాత్రమే వాటిని ప్రదర్శిస్తారని స్పష్టం చేశారు. పశ్చిమ బెంగాల్లో రామనవమి ర్యాలీల సందర్భంగా రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో మతపరమైన అల్లర్లు చెలరేగాయి. ఇవి అధికార టీఎంసీ, ప్రతిపక్ష భాజపా మధ్య మాటల యుద్ధానికి దారితీశాయి. హింసను ప్రేరేపించింది మీరంటే మీరని పరస్పరం ఆరోపణలు చేసుకున్నాయి. మరోవైపు రామనవమి వేళ మత విద్వేషాలు రెచ్చగొట్టాలని భాజపా భావిస్తోందని బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆరోపించారు. ఎన్నికల్లో లబ్ధి పొందాలని వేడుకల రూపంలో ఓటర్లకు భాజపా వేస్తున్న ఉచ్చు అని, అందులో ఎవరూ పడొద్దని ప్రజలకు సూచించారు. భాజపాకు దీటుగా తృణమూల్ కాంగ్రెస్ కూడా పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా ర్యాలీలు చేయాలని నిర్ణయించింది. ఇప్పటివరకు శ్రీరామనవమికి సెలవు లేని పశ్చిమ బెంగాల్లో తొలిసారి మమతా సర్కారు సెలవివ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది. రెండు వేల పదహారుకు ముందు వరకు బెంగాల్లో రామనవమిని విస్తృతంగా జరుపుకోలేదు. అక్కడ ఎక్కువగా దుర్గా పూజను నిర్వహిస్తారు. అయితే రెండు వేల పదహారు నుంచి పశ్చిమ బెంగాల్లో భాజపా పుంజుకోవడంతో శ్రీరామనవమి వేడుకలు ఊపందుకున్నాయి.
పశ్చిమ బెంగాల్లోని నలభై రెండు లోక్సభ స్థానాల్లో ఈసారి ఇరవై ఐదు సీట్లను గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న భాజపా హిందూ ఓట్లనే ఏకీకరణ చేస్తేనే అది సాధ్యమని భావిస్తోంది. గత సార్వత్రిక ఎన్నికల్లో భాజపా పద్దెనిమిది సీట్లు సాధించింది. టీఎంసీ ఇరవై రెండు చోట్ల, కాంగ్రెస్ రెండు స్థానాల్లో గెలుపొందాయి. బెంగాల్లో ఏప్రిల్ పంతొమ్మిదిన మొదలు కానున్న లోక్సభ ఎన్నికలు జూన్ ఒకటో తేదీ వరకు ఏడు విడతల్లో జరగనున్నాయి.